ప్రమాదవశాత్తు షార్ట్ సర్క్యూట్ జరిగి పెంకుటిల్లు దగ్ధమైన సంఘటన సిద్దిపేట జిల్లా దుబ్బాక హబ్సీపూర్ గ్రామంలో చోటు చేసుకుంది. ఈ ఘటనలో ఇంట్లోని బంగారం, నగదు, వంట సామాగ్రి, దుస్తులు పూర్తిగా దగ్ధమైనట్లు బాధితులు మీడియాకు తెలిపారు. సుమారు 3 లక్షల వరకు నష్టం వాటిల్లిందని తెలిపారు. రోజువారీ కూలీ చేసుకుంటేనే తమకు పూట గడుస్తుందని చెప్పారు. ప్రభుత్వ అధికారులు స్పందించి తమకు ఇల్లు మంజూరు చేసి నష్టపరిహారం అందజేయాలని బాధితులు ఈ సందర్భంగా కోరారు.
నా పేరు బాలవ్వ. బంగారం నష్టమైంది. పంట పైసలు అందులో పెడితే మళ్ళీ 2-3 లక్షల దాకా కాలిపోయినాయి. మస్తు అపాయం జరిగింది. మా బతుకు తేలరు ఈ కాలంగా బతుకు మాది. మేము కూలి చేసుకుని బతికేటోళ్ళము. మేము అంతా ఎడ్డి బతికే బతికినాం మంచిగా.
కరెంటు
కరెంటు షాక్ వచ్చి మా ఇల్లు అంతా కాలిపోయింది. మా పంటలన్నీ నష్టమైనాయి. బోళ్ళు కాలిపోయినాయి, బట్టలు కాలిపోయినాయి, బంగారం కాలిపోయింది, అన్నీ నష్టమైనాయి. మాకు ఇంత మీరు సాయం చేయాలి అని మాట్లాడుతున్న బాంచను. నా మొగడి కాలంగు ఏం పని చేయడు. మేము మొత్తం కష్టం వెళ్ళదీస్తున్నాము. కూలి బతుకు చేసుకొని ఏం లేదు, బీదాస్తులము.